ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రమంతా షాక్. ఏకంగా ముఖ్యమంత్రిపైనే దాడి, ఫిర్యాదుదారులా వచ్చి ముఖ్యమంత్రిపై దాడి చేశారు. అసలు ఎక్కడ జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశ రాజధాని ఢిల్లీలో మరో సంచలనం చోటు చేసుకుంది. ఏకంగా ముఖ్యమంత్రి రేఖా గుప్తాపై ఓ ఆగంతకుడు దాడికి పాల్పడ్డాడు. జన్ సున్వాయ్ కార్యక్రమంలో భాగంగా ఫిర్యాదుదారుల్లా వచ్చినటువంటి ఓ ఆగంతకుడు, ఓ దుండగుడు ఆమెపై దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటన సివిల్ లైన్స్లోని ముఖ్యమంత్రి కార్యాలయం వద్ద కొద్దిసేపటి క్రితం చోటు చేసుకుంది. దీంతో వెంటనే అప్రమత్తమైనటువంటి భద్రతా సిబ్బంది ఆగంతకుడిని అదుపులోకి తీసుకున్నారు. ప్రాథమిక విచారణలో భాగంగా నిందితుడి 35 ఏళ్ల వయసున్న అహ్మద్ బాషాగా గుర్తించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్నారు. అయితే సీఎం రేఖా గుప్తాపై దాడిని బీజేపీ ఢిల్లీ అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవ్ ఖండించారు. ఘటన జరిగిన సమయంలో అక్కడే ఉన్నటువంటి అంజలి అనే మహిళ మాట్లాడుతూ, జన్ సున్వాయ్ కార్యక్రమం కొనసాగుతూ ఉండగా ఓ వ్యక్తి వినతి పత్రంతో సీఎం రేఖా గుప్తా వద్దకు వెళ్లాడని తెలిపింది. అనంతరం నిందితుడు అహ్మద్ బాషా సీఎంను చెంపదెబ్బ కొట్టి ఆమెకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ మరింత దాడి చేసేందుకు యత్నించాడని పేర్కొంది. దీంతో పోలీసులు వెంటనే అతన్ని అక్కడి నుంచి ఈడ్చుకెళ్లారని అంజలి అయితే వివరించింది. ఈ ఘటన కొద్దిసేపటి క్రితం అయితే జరిగింది. ఢిల్లీ సీఎం రేఖా గుప్తాపై అయితే కనుక అహ్మద్ బాషా అనే ఒక వ్యక్తి అయితే దాడి చేశాడు. అసలు ఎందుకు ఈ దాడి చేశాడు ఏంటనేది అయితే వివరాలు తెలియాల్సి ఉంది.